డెలివరీ అయ్యాక hair fall అవుతుంది అని చెప్పి చాలామంది వరి అవుతూ ఉంటారు. అసలు డెలివరీ అయ్యాక hair fall ఇలా అవ్వటం సర్వసాధారణమా, లేకుంటే మనకే జరుగుతుందా, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, ఇది ఎందువల్ల అవుతుంది, ఇది కాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, డెలివరీ తర్వాత hair fall అవుతుందని చెప్పి చాలా వర్రీ స్ట్రెస్ అవుతూ ఉంటాం. ఆల్రెడీ మనకి డెలివరీ తర్వాత సైకలాజికల్గా, ఎమోషనల్గా చాలా స్ట్రెస్లో ఉంటాం, బేబీని చూసుకుంటూ, స్లీప్ డిస్టర్బెన్సెస్ వీటన్నిటి వల్ల. దాంతోపాటు కొత్త సమస్యలు ఉన్నప్పుడు మనకి ఇంకా స్ట్రెస్గా అనిపిస్తుంది. సో ఈ ప్రాబ్లం మనకి ఒక్కళ్ళకే కాదండి, డెలివరీ అయిన ప్రతి మదరు ఎంతో కొంత ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా ఏమవుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, pregnancy ఉన్నప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. జనరల్గా ఏంటి, hair గ్రోత్లో స్టేజెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ hair growth అనేది ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు hair growth బాగా మెయింటైన్ అవుతుంది అండ్ hair fall అనేది తక్కువగా ఉంటుందన్నమాట. సో pregnancy లో బాగా థిక్గా షైనీగా hair ఉంటుంది చాలామందికి. అదే డెలివరీ అయిన తర్వాత ఏమవుతుంది, సడన్గా ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది ఫాల్ అయిపోతాయి. దానివల్ల ఏమవుతుంది, మనకి hair growth అనేది తగ్గుతుంది, ఒక రెస్టింగ్ ఫేజ్లో ఉంటుందన్నమాట hair growth అనేది. కాబట్టి hair fall ఎక్కువగా ఉండటము, hair growth లేకపోవటము ఈ స్టేజ్లో ఉంటుందన్నమాట. ఇది జనరల్గా ఏ పీరియడ్లో ఉంటుంది అంటే, మనకి డెలివరీ అయిన తర్వాత టూ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అలా స్టార్ట్ అవుతుంది. సిక్స్ మంత్స్ అప్పుడు బాగా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. ఇది జనరల్గా ఏమవుతుంది అంటే nine months to twelve months, అంటే డెలివరీ తర్వాత మన బేబీకి nine months to twelve months వచ్చేటప్పటికి చాలామందికి ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది అనమాట. మెయిన్గా పోస్ట్ పార్టమ్ తర్వాత hair fall అనేది ఎలా ఉంటుందంటే, hair అంటే మా బాల్డ్నెస్ లాగా hair మీద ప్యాచెస్ ఉండవు, కానీ hair అంతా చాలా థిన్గా పల్చగా అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనకి మామూలుగా ఏంటి, hair fall అనేది రెగ్యులర్గా డైలీ ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ స్ట్రాండ్స్ వరకు hair fall ఉంటే, అదే మనకి ఈ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో దానికంటే ఒక నాలుగు రెట్లు ఎక్కువగా hair fall ఉంటుంది అనమాట. కాబట్టి మనం ఈ స్ట్రాండ్స్ మనం కౌంట్ చేసుకోలేం, కానీ మనకి దూకున్నప్పుడు కోంబుకి బాగా hair ఉండటము, పిల్లో మీద hair ఉండటము, మనకి హెడ్ బాత్ చేసినప్పుడు బాగా hair లాస్ అయిపోయినట్టు అనిపించడం, ఇవి ఎక్కువగా లక్షణాలు చూస్తూ ఉంటాం అనమాట. సో దీన్ని మనకి ఈ ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవటం ఒక కారణం కాకుండా ఇంకా డెలివరీ తర్వాత ఇంకేం కారణాలు ఉండొచ్చు అంటే, వీళ్ళకి జనరల్గా ఏమవుతుంది, డెలివరీలో బ్లడ్ లాస్ అవుతుంది. ఆ బ్లడ్ లాస్ అవటం వల్ల ఒకటి, ఇంకొకటి చాలామందికి బ్లడ్ తక్కువగా ఉండి iron, vitamin B twelve deficiencies ఉంటాయి. అండ్ డెలివరీ తర్వాత ఎంతో కొంత స్ట్రెస్లో స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాం, దానివల్ల మనకి కార్టిసాల్ హార్మోన్ లెవెల్స్ పెరుగుతుంటాయి, స్ట్రెస్ హార్మోన్ లెవెల్స్, దానివల్ల hair fall ఉంటుంది.
కొంతమందికి పోస్ట్ పార్టమ్ థైరాయిడైటిస్ ఉంటుంది. ఈ పోస్ట్ పార్టమ్ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కొంత hair లాస్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి, pregnancy లో బాగా వెయిట్ పెరగటం వల్ల డెలివరీ తర్వాత వెయిట్ తగ్గాలని కొంతమంది క్రాష్ డైట్స్ చేస్తూ ఉంటారనమాట. సో ఇలా ఓవర్గా డైట్ చేయటం వల్ల కూడా ఈ hair fall అనేది బాగా పెరిగే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కాబట్టి డెలివరీ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఒక నైన్ టు ట్వెల్వ్ మంత్స్కి ఇది స్లోగా నార్మల్ అయిపోతుంది అనమాట. దీనికి మనం ఏమన్నా టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుందా అంటే, జనరల్గా మనకి బ్లడ్ లాస్ ఉంటుంది కాబట్టి హీమోగ్లోబిన్ లెవెల్స్ ఏమన్నా తక్కువ ఉన్నాయా, కంప్లీట్ బ్లడ్ బ్లడ్ పిక్చర్ ఒకటి, and vitamin B twelve levels ఏమన్నా తక్కువ ఉన్నాయా, సీరమ్ ఫెరిటిన్ లెవెల్స్ ఏమన్నా తక్కువ ఉన్నాయా, ఈ రొటీన్ టెస్టులతో పాటు థైరాయిడ్ ప్రాబ్లం వల్ల ఏమన్నా hair fall అవుతుందని థైరాయిడ్ టెస్ట్ వీటిని చేయించుకుంటే సరిపోతుందన్నమాట. సో దీనికి మనము ట్రీట్మెంట్స్ ఎలా తీసుకోవాలి మనకి ప్రాబ్లం ఉన్నప్పుడు అనే విషయానికి వస్తే, జనరల్గా మనకి ఏవైతే న్యూట్రియంట్స్ తక్కువగా ఉన్నాయో ఆ న్యూట్రియంట్స్ ఎక్కువగా మన ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ లైక్ ఖర్జూర పండు, డేట్స్ కానీ, బెల్లంతో చేసిన పదార్థాలు కానీ, లేకుంటే ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే పప్పు ధాన్యాలు, ఎగ్ ఒకటి, ఇంకా రాజ్మా ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే వాల్నట్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ వీటిని ఎక్కువగా తీసుకోవాలన్నమాట. And vitamin B twelve and biotin మెయిన్గా ఎక్కువగా ఉండే ఫుడ్స్, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి hair growth అనేది ఈ కొంచెం ఫాస్ట్గా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ మెయిన్గా హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి. డెలివరీ అయిన తర్వాత వాటర్ సరిగ్గా తీసుకోరు కాబట్టి మనం ప్రాపర్గా వాటర్ తీసుకుంటూ ఉంటే ఈ hair fall అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఈ వైటమిన్ సప్లిమెంట్స్, డైట్ తీసుకోవటంతో పాటు మనకి బ్లడ్ ఏమన్నా తక్కువగా ఉంటే కరెక్షన్ చేసుకోవటము, అండ్ hair ని రెగ్యులర్గా మనము కోకోనట్ ఆయిల్తో కానీ ఆనియన్ ఆయిల్స్ ఏదన్నా ఆయిల్తో రెగ్యులర్గా టూ త్రీ డేస్కి ఒకసారి మసాజింగ్ చేసుకోవటం ఒకటి రెగ్యులర్గా చేస్తూ ఉంటే బ్లడ్ సప్లై స్కాల్ప్కి బాగా జరిగి మనకి hair growth అనేది ఫాస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా hair సీరమ్స్ లాంటివి కూడా వాడొచ్చు. సో ఇంకొకటి ఏంటి, మనం బాగా టైట్గా hair జుట్టు టైట్గా పోనీటైల్స్ టైట్గా అల్లటము అలా చేయటం వల్ల కూడా hair fall అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి hair కొంచెం లూజ్గా వేసుకునేటట్టు చూసుకోండి. అండ్ ఇంకొకటి బాగా టైట్గా అల్లకుండా మనకి దువ్వుకునేటప్పుడు కూడా కొంచెము వెడల్పుగా ఉన్న కోంబుతోని దువ్వుకుంటూ ఉంటే మనకి hair fall అనేది తక్కువగా ఉంటుంది అనమాట. సో ఈ జాగ్రత్తలు, మసాజింగ్ చేసుకోవటము, డైట్ ప్రాపర్గా తీసుకొని డిహైడ్రేషన్ లేకుండా చూసుకోవటము అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఉంటే hair fall అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట.
ఎప్పుడైతే ఈ hair fall అనేది ప్యాచెస్ ప్యాచెస్గా ఉంటుందో, లేకుంటే మీకు బాగా జనరలైజ్డ్ వీక్నెస్ లాగా, థైరాయిడ్ ప్రాబ్లం లాగా ఇలాంటి లక్షణాలు ఏదన్నా ఉంటే మాత్రము మీరు వీలైనంత ఎర్లీగా ఒకసారి మీ డెర్మటాలజిస్ట్ doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. సో మీకు మెడిసిన్స్ కానీ లేకుంటే లోకల్గా అప్లై చేయడానికి సీరమ్స్ కానీ విత్ కన్సల్టేషన్ మెడికేటెడ్వి కూడా వాడుకోవచ్చు అనమాట. సో పోస్ట్ పార్టంలో hair fall అనేది చాలామందికి కామన్గా ఉంటుంది. ఇది ఫోర్ టు సిక్స్ మంత్స్ అప్పుడు పీక్లో ఉంటుంది. యూజువల్గా నైన్ టు ట్వెల్వ్ మంత్స్కి అనేది తగ్గిపోతుంది. ఇది మెయిన్గా హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల వస్తుంది. దీని గురించి వర్రీ అవ్వకండి, ఇది స్లోగా నార్మల్ అయిపోతుంది. డైట్ మాత్రం ప్రాపర్గా తీసుకోండి. ఓకేనా? Thank you.